Welcome to Uday News. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వాడవాడల అంగరంగ వైభవంగా శ్రీరామనవమి వేడుకలు. రామాలయాల్లో ప్రత్యేక పూజలు, కమనీయంగా శ్రీ సీతారాముల వారి కళ్యాణం. America Dallas N R I T D P forum ఆధ్వర్యంలో జరుగుతున్న meet and greet our esteemed ఎమ్మెల్యేల కార్యక్రమంలో పాల్గొన్న మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి. ఘనంగా భారతీయ జనతా పార్టీ నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. సబ్కా సాత్ సబ్కా వికాస్ కార్యక్రమంతో ప్రజలతో మమేకమైన భారతీయ జనతా పార్టీ. దోనకొండ వైసీపీ మండల కన్వీనర్ కాకర్ల కృష్ణారెడ్డి మరియు వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా దర్శి ఎమ్మెల్యే ప్రకాశం జిల్లా వైసీపీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి జన్మదిన వేడుకలు. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుందని మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి పేర్కొన్నారు. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలోని టెక్సాస్ రాష్ట్రంలో డల్లాస్ నగరంలో డల్లాస్ ఎన్ఆర్ఐ టీటీడీ ఫోరం ఆధ్వర్యంలో జరుగుతున్న meet and greet our esteemed M L As కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ కూన రవికుమార్ తో కలిసి మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మరియు రాష్ట్ర ప్రభుత్వ విప్ కూన రవికుమార్ మాట్లాడుతూ ఎన్ఆర్ఐ టీడీపీ ఫోరం ఆంధ్ర రాష్ట్రంలో తమ సొంత నిధులతో గ్రామాలను, పట్టణాలను దత్తత తీసుకుని అభివృద్ధి చేయటం అభినందనీయమని ఈ సందర్భంగా కొనియాడారు. తెలుగువారు ఎక్కడ ఉన్నా అమెరికాకు మరియు ఆంధ్రప్రదేశ్కు అనుసంధానకర్తలుగా వ్యవహరిస్తారని ఇది హర్షించదగ్గ విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో డల్లాస్ ఎన్ఆర్ఐ టీడీపీ నాయకులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. శ్రీరామనవమి పురస్కరించుకుని సీతారాముల కళ్యాణ వేడుకలను అపురూపంగా పలు దేవాలయాలలో వేద మంత్రోచ్చరణల నడుమ భక్తజనుల సమక్షంలో సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పలు దేవాలయాలలో సీతారాముల వారి కళ్యాణానికి ఉభయదాతలు స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. ఆలయ అర్చకులు వేద మంత్రాల మధ్య వేలాది భక్తులు చూస్తుండగా సీతారామస్వామి వారికి మేళ తాళాల మధ్య కళ్యాణం నిర్వహించారు. ఆలయ అర్చకులు మొదట సీతారామ లక్ష్మణ సమేతులైన రామచంద్ర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఉభయదాతలు అందించిన పట్టు వస్త్రాలను అలంకరించారు. అనంతరం వేద మంత్రోచ్చరణల మధ్య కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వామివారికి కళ్యాణ విశిష్టతను కళ్యాణ కంతు నిర్వహిస్తూ భక్తజనులు స్వామివారి కళ్యాణ ఘట్టాన్ని సావధానంగా వివరించారు. పితృవాక్య పరిపాలకుడిగా, ప్రజల కోసం రాజుగా, వారి కోసం తప్పించిన భర్తగా ఇలా సకల గుణాలు రాముడి సొంతం. క్రమశిక్షణ, వీరత్వం, సాహసం రాముడి లక్షణాలు. శ్రీరాముడి వసంత ఋతువు చైత్ర శుద్ధ నవమి నాడు జన్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. పుత్ర కామేష్టి యాగ ఫలితంగా శ్రీరాముడు జన్మించాడు. ఇక ఇదే రోజు సీతారాముల కళ్యాణం కూడా జరిగింది. రావణ సంహారం కొరకు రాముడు వచ్చాడని తెలుస్తుంది. రాముడి జనన సమయానికి రావణుడు ముల్లోకాలను అల్లకల్లోలం చేస్తున్నాడు. అరణ్యవాసం, రావణ సంహారం తరువాత శ్రీరాముడు సతీ సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడైనాడు. ఈ పర్వదినాన్ని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా ఆలయాల్లో సీతారామ కళ్యాణాన్ని కన్నుల పండుగగా నిర్వహిస్తారు. రాజాజీ వీధిలోని శ్రీ పట్టాభిరామస్వామి వారి దేవాలయంలో అంగరంగ వైభవంగా శ్రీ రామచంద్రమూర్తికి సీతాదేవికి కళ్యాణాన్ని ఆలయ కమిటీ మరియు భక్తుల సమక్షంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణోత్సవంలో భక్తులు స్వామివారి కళ్యాణ ఘట్టాన్ని తిలకించేందుకు భారీగా తరలివచ్చారు. అదేవిధంగా గాంధీ బజార్లోని శ్రీ కళ్యాణ రామస్వామి దేవాలయం నందు ఆలయ భక్తులు ఆధ్వర్యంలో సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అదేవిధంగా చెన్నకేశవ స్వామి దేవాలయ సమీపంలో గల శ్రీ పట్టాభిరామస్వామి దేవస్థానం నందు ఆలయ కమిటీ వేద పురోహితుల నడుమ అమ్మవార్ల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించి స్వామి కళ్యాణ విశిష్టతను భక్తులకు వివరించారు. స్వామివారిని దర్శించుకునేందుకు వైసీపీ జిల్లా అధ్యక్షులు జంకె వెంకటరెడ్డి పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. రామనవమిని పురస్కరించుకుని భక్తులు భక్తి భావంతో మునిగి తేలుతున్నారు. భక్తులంతా రామాలయాలను సందర్శించి పులకించిపోతున్నారు. జై శ్రీరామ్ నినాదాలతో దేవాలయాలు మారుమ్రోగిపోతున్నాయి. భక్తులంతా అంగరంగ వైభవంగా ఈ పండుగను జరుపుకుంటున్నారు. పితృవాక్య పరిపాలకుడిగా, ధర్మాన్ని ఆచరించి రాజుగా, సత్యమే పలికిన పాలకుడిగా, ప్రజారంజక పరిపాలన అందించిన చక్రవర్తిగా, ఏకపత్ని వ్రతుడైన భర్తగా ఇలా సకల గుణాలతో ప్రతి గుడిలోనే కాదు ప్రతి గుండెలోనూ కొలువై ఉన్నవాడు రాముడు. మన జీవితంలో, మన మాటలో, మన పలుకులో, మన నడకలో, మన నడవడికలో రామశబ్దమే వినిపిస్తుంది, రామనామమే ధ్వనిస్తుంది. చిన్నప్పుడు లాలపోసే సమయంలో శ్రీరామరక్ష చెప్పడం దగ్గర నుంచి రామలాలి మేఘశ్యామలాలితో పిల్లల్ని నిద్రపుచ్చడం వరకు రాముడు మన జీవితంలో ఒక భాగం అయిపోయాడు. నేడు ఆ జగపతి రాముడు కళ్యాణం, అంతేకాకుండా ఆయన జన్మించిన రోజు కూడా, బహుశా పుట్టినరోజు నాడే పెళ్లి చేసుకునే ఘనత దేవదేవతల్లో రాముడికి మాత్రమే సొంతం కావచ్చు. దర్శి నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి జన్మదిన వేడుకలు దోనకొండ వైఎస్ఆర్ నాయకులు మండల కన్వీనర్ కాకర్ల కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ప్రకాశం జిల్లా దోనకొండలో వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు జిల్లా ఇన్ఛార్జ్ వైఎస్ఆర్సీపీ దర్శి శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి జన్మదిన వేడుకలు దోనకొండ మండల కన్వీనర్ కాకర్ల కృష్ణారెడ్డి మరియు నాయకుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించి అనంతరం బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, సర్పంచ్లు, కార్యకర్తల నడుమ కేక్ కట్ చేయడం జరిగింది. ఒకరినొకరు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆనందంగా, సంతోషంగా వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్సీపీ నాయకులు ముజాహిద్ పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. గోమాత యజమానికి పలువురు దాన ధర్మాలు చేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్లు కాకల కృష్ణారెడ్డి, నూనె వెంకటరెడ్డి, పోల్రెడ్డి, వెంకట సుబ్బయ్య, ఇండ్ల శ్రీను, రెహంతుల్లా, అజయ్, మాజాహుద్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. ప్రపంచ దేశాలలోనే భారతదేశాన్ని ఒక శక్తివంత దేశంగా నిలిపిన వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని, నరేంద్ర మోడీ పాలనలో భారతదేశం అన్ని దేశాలలోనూ అన్ని రంగాలలోనూ ముందుకు వెళ్తుందని కేటిగుంట్ల సుబ్బారాయుడు అన్నారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని రాష్ట్ర ప్రధాన రహదారిలో బస్సులు ఆగుచోట భారతీయ జనతా పార్టీ నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవాన్ని మరియు శ్రీరామనవమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు వెంకటరామరెడ్డి, జిల్లా కార్యదర్శి బ్రహ్మారెడ్డి అధ్యక్షతన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా భారతీయ జనతా పార్టీ నాయకుడు ఓబీసీ మోర్చా బీసీ అధ్యయన కమిటీ కార్పొరేషన్ కన్వీనర్ కేటిగుంట్ల సుబ్బారాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం శ్రీరామనవమి వేడుకలను నిర్వహించారు. శ్రీరాముడికి ప్రత్యేక పూజ నిర్వహించి పానక ప్రసాదం భక్తులకు అందజేశారు. ఈ సందర్భంగా ఓబీసీ మోర్చా బీసీ అధ్యయన కమిటీ కార్పొరేషన్ కన్వీనర్ కేటిగుంట్ల సుబ్బారాయుడు మాట్లాడుతూ భారతదేశంలో ప్రపంచంలో దేశాలతో ధీటుగా ముందుకు తీసుకువెళ్లిన వ్యక్తి ప్రధాని నరేంద్ర మోడీ అని, అమెరికా ఇతర అగ్రదేశాలు కూడా భారతదేశంలో నరేంద్ర మోడీ శక్తి సామర్థ్యాలను కొనియాడుతున్నారని అన్నారు. భారతదేశాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లే ఏకైక నాయకుడు ప్రధాని నరేంద్ర మోడీ అని, ఆయనకు రాజకీయాలలో కొనసాగినంత కాలం ప్రధానమంత్రిగా దేశానికి సేవ చేయాలని ప్రపంచం కోరుకుంటుంది అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఇతర నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం కొమరోలు మండలం కొమరోలు టౌన్లో మండల అధ్యక్షుడు వెంకట్రామరెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా కార్యదర్శి బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆవిర్భావ కార్యక్రమము మరియు అదేవిధంగా శ్రీరామనవమి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ప్రపంచంలోనే భారతదేశం అనేటటువంటిది అగ్రగామి దేశంగా విరాజిల్లుతున్నది అంటే దానికి ముఖ్య కారణం మన గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క కృషి ఫలితంగా సారథ్యంలో ఈరోజు ప్రపంచ దేశాలకు ధీటుగా మన భారతదేశము వెలుగొందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మనకు అంటే ఈ మూడు టర్ములు మాత్రమే మన భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ కొనసాగారు. అంతకు ముందున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నో సంవత్సరాలు పరిపాలించినా కూడా భారతదేశానికి చేసినటువంటి మేలు ఏమీ లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే భారతదేశము ఒక సెక్యులరు దేశంగా కొనసాగుతుంది. కుల, మత, వర్గ, లింగ భేదాలు లేకుండా అందరికీ సమానంగా రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను రాజ్యాంగానికి లోబడి అందరూ జీవించాలనేటువంటి కాన్సెప్ట్ తోటి జరుగుతున్నటువంటి ఈ యొక్క భారతదేశంలో అందరము సమానమే. అంటే ఎవరు ఎక్కువ కాదు, తక్కువ కాదు, స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ జీవిస్తున్నారు. కాబట్టి ఈరోజు రెండు కార్యక్రమాలు అంటే భారతీయ జనతా పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవము, అదేవిధంగా శ్రీరామనవమి వేడుకలు రెండు కూడా ఒక రోజు రావటము మన యొక్క అదృష్టంగా భావిస్తున్నాము. ఎన్నో క్రిటి క్రిటికల్ క్రిటికల్ అయినటువంటి సమస్యలను మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సున్నితంగా పరిష్కరించి కుల, మత, వర్గ తారతమ్యం లేకుండా పరిపాలన సాగిస్తూ, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ కూడా కేంద్ర ప్రభుత్వము ఆర్థికంగా అన్ని విధాలుగా సహకరిస్తున్నది.
నంద్యాల జిల్లాలోని శ్రీశైల మహాక్షేత్రంలో శ్రీ రామనవమి సందర్భంగా దేవస్థానం అనుబంధ ఆలయమైన ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలోని రామ మందిరంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈపో శ్రీనివాసరావు దంపతులు పాల్గొన్నారు. శ్రీ రామనవమి సందర్భంగా ఉదయం సీతారాములకి ఆంజనేయ స్వామికి విశేష పూజలు నిర్వహించి సీతారాముల కళ్యాణోత్సవం జరిపించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో ముందుగా లోక సంక్షేమాన్ని కాంక్షిస్తూ సంకల్పం, కళ్యాణోత్సవం నిర్విఘ్నంగా జరగాలని మహాగణపతి పూజ అనంతరం వృద్ధి అభ్యుదయాలను కాంక్షిస్తూ పుణ్యవాహచవనం, కంకణ పూజ, కంకణ ధారణ, యజ్ఞోపవీత పూజ, యజ్ఞోపవీత ధారణ, నూతన వస్త్ర సమర్పణ, వరపూజ, ప్రవర పఠన, గౌరీ పూజ, మాంగళ్య పూజ, సీతాదేవికి మాంగళ్య ధారణ, తలంబ్రాలు మొదలైన కార్యక్రమాలతో సాంప్రదాయబద్ధంగా సీతారామ కళ్యాణం జరిపించారు. ఈ కళ్యాణోత్సవంలో ఆలయ ఈవో శ్రీనివాసరావు దంపతులు, అర్చకులు, అధికారులు, పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. కళ్యాణ అనంతరం భక్తులకు శ్రీ స్వామి అమ్మవారి తీర్థ ప్రసాదాలను భక్తులకు అందజేశారు. ప్రజల దాహార్తిని తీర్చడంతో పాటు ఎన్నో సేవా కార్యక్రమాలను రెడ్డి సంక్షేమ సేవా సంఘం నిర్వహిస్తుందని ఆ సంఘం మార్కాపురం నియోజకవర్గ కన్వీనర్ గుంటక సుబ్బారెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో స్థానిక గడియారం సెంటర్లో శ్రీ రామనవమి పండుగ పురస్కరించుకుని సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో వేసవి కాలంలో దాతల సహకారంతో ఆరవసారి చలివేంద్ర ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పండుగ సందర్భంగా తొలి రోజు విష్ణువర్ధన్ రెడ్డి, శ్రీమతి బ్రాహ్మణి సహకారంతో వడపప్పు, పానకం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, తండ్రి కందుల నారాయణ రెడ్డి, మాలపాటి వెంకటరెడ్డి, కందుకూరి రమణారెడ్డి, తిరుమల రెడ్డి, రామిరెడ్డి, వెన్న వెంకటరెడ్డి, గుంటక భాస్కర్ రెడ్డి, రెడ్డి సంఘం సభ్యులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ పాల్గొనడం జరిగింది.
శ్రీ రామనవమి సందర్భంగా ఎర్రగొండపాలెం పట్టణంలోని పాత గ్రామంలో కొలువైన శ్రీ పట్టాభి సీతారామస్వామి దేవస్థానంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీ సీతారామస్వామి ఆలయంలో ఆదివారం తెల్లవారుజాము నుండే ఆలయ ప్రధాన పూజారి పవన్ శర్మ నేతృత్వంలో స్వామివారికి విశేష అభిషేక పూజలు మొదలయ్యాయి. శ్రీ రామనవమి సందర్భంగా పట్టణంలోని సీతారామస్వామి ఆలయాలలో సీతారాముల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. పాత గ్రామంలోని కొలువైన రామాలయ ఆలయ ఎదురు రహదారి మీద ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన చలువ పద్దిల కింద కళ్యాణ మండపం సిద్ధం చేశారు. రామయ్య సీతమ్మను ముస్తాబు చేసి కళ్యాణ మహోత్సవానికి ఖరారు చేసిన ముహూర్తం ప్రకారం కమిటీ పెద్దలు, అర్చకులు కలిసి కళ్యాణ మండపంలో అత్యంత వైభవంగా సీతారాముల కళ్యాణం నిర్వహించారు. ఆలయ పూజారులచే నిర్వహించబడిన సీతారాముల కళ్యాణం తిలకించడానికి పట్టణంలోని హిందూ మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అయితే శ్రీ రామనవమి వేడుకలకు నానాటికి భక్తుల సంఖ్య ఎక్కువగా అవుతున్నా ఆలయం మాత్రం భూమి లోపలికి కుచించుకుపోయి భూమి లోపలికి దిగిపోయి చందంగా ఎక్కడో గుంతలో ఉన్నట్లుగా ఉండటంతో దేవాలయాన్ని వదిలి సంబరాలు, సందట్లు, చివరికి స్వామి కళ్యాణ మహోత్సవాలను సైతం వీధులలో రహదారుల మీద చేయవలసి వస్తుండటంతో కొందరు భక్తులు పెదవి విరుస్తున్నారు. ఆలయానికి స్థలం ఉన్నప్పటికీ ఆలయ అభివృద్ధి పరిచే విషయంలో ఎవరూ ముందుకు రాకపోవటంపై పలు విమర్శలు వినిపిస్తున్నాయి. పంచాయతీ కార్యదర్శులు సచివాలయంలో అందరితో సమానమైనప్పటికీ ఎంపీడీఓ చొరవతో సచివాలయ ఉద్యోగుల మీద హుకుం జారీ చేస్తున్నారని ఉద్యోగ సంఘాల అధ్యక్షులు మండిపడుతున్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం మొగుళ్లపల్లి కార్యదర్శి కంచర్ల వెంకట శివమ్మ తోట సిబ్బంది మీద నియంతృత్వ ధోరణితో వ్యవహరిస్తుందని మొగుళ్లపల్లి గ్రామ సచివాలయ సిబ్బంది ఉద్యోగ సంఘ నాయకులతో కలిసి ఎంపీడీఓ బండారు శ్రీనివాసరావుకు వినతి పత్రం సమర్పించారు. ప్రతి నెలా మీ మీద కంప్లైంట్ చేస్తాను, మీ జీతాలు ఆపేస్తాను అంటూ తరచూ ఇదే పాట పాడుతుందని, సచివాలయంలో పనిచేసే సిబ్బంది ఆమె ఇంటి వద్దకు పోయి పే రికార్డుల స్లిప్పులు ఇవ్వాలని కండిషన్ను పెడుతుందని, ఈ నెల మేమంతా ఆమె ఇంటి వద్దకే వెళ్ళకపోవడంతో ఈ విధంగా సిబ్బంది అందరి జీతాలు ఆపేసిందని మండిపడ్డారు. నేను కార్యదర్శిని, నాకు సర్వ అధికారాలు ఉంటాయని, నన్ను ప్రశ్నించేవారు ఉండకూడదని, తోటి ఉద్యోగుల మీద పెత్తనం సాగిస్తూ ఉంటుందని వినతి పత్రంలో తెలిపారు. సచివాలయానికి కార్యదర్శులు హాజరు పట్టికలో లేకపోవడంతో కార్యదర్శి వారానికో రెండు వారాలకు సచివాలయానికి చుట్టపు చూపుగా వచ్చిపోతుంటారని, ఎర్రగొండపాలెం మండలంలో అటెండెన్స్ లాగిన్ నుండి కార్యదర్శుల పేర్లు మాయమవ్వడంపై పలు విమర్శలు వస్తున్నాయి. ప్రభుత్వం నుండి సచివాలయాల సిబ్బంది మీద కార్యదర్శులకు సర్వ అధికారాలు ఉన్నాయని, ఎలాంటి జీవో లేనప్పటికీ వారు తోటి సిబ్బంది మీద పెత్తనం సాగించడం ఏంటని నిలదీస్తున్నారు. అదేవిధంగా కొన్ని గ్రామాలలో కార్యదర్శులు పంచాయతీలకు విధులు వచ్చినప్పుడల్లా నిధులలో వాటా డిమాండ్ చేస్తున్నారని కొందరు సర్పంచులు వాపోతున్నారు.
ప్రకాశం జిల్లా దోనకొండ మండల కేంద్రంలోని ఆంజనేయ స్వామి దేవాలయంలో మరియు సీతారాముల వారి దేవాలయంలో ఆలయ కమిటీ మరియు ధర్మకర్త ఆధ్వర్యంలో శ్రీ రామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు పూజారి ఆధ్వర్యంలో ఫణికుమార్ దంపతులు మరియు రామలింగయ్య దంపతులు కళ్యాణ మహోత్సవానికి పీటలపై కూర్చుండగా వేద మంత్రోచ్చరణలతో శ్రీరాముల వారి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. శ్రీరాముల వారి కళ్యాణ మహోత్సవంలో పలువురు దంపతుల నడుమ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ అనంతరం అర్చకులు పూజారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. గ్రామ పెద్దలు, రామాలయ ఆలయ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back to Uday News. Shri Ramanavami పండుగ పర్వదినం సందర్భంగా త్రిపురాంతక మండలంలోని గ్రామ గ్రామాన శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండల కేంద్రంలోని భక్తజనులు నేమ్ నిష్ఠలతో, భక్తి శ్రద్ధలతో ఊరూరా, వాడ వాడల్లో, గ్రామ గ్రామాన శ్రీ రామనవమి పండుగ పర్వదినం సందర్భంగా శ్రీ సీతారామ స్వామి వార్లకు, ఆలయాల స్వామి వార్లకు, అమ్మవార్లకు ప్రత్యేక అలంకరణ చేసి ధూప దీప నైవేద్యాలను సమర్పించి విశేష పూజలను చేశారు. దగ్గుల వారి వీధిలో వేంచేసి ఉన్న శ్రీ కోదండరామస్వామి ఆలయంలో, త్రిపురాంతక పురాతనమైన పాత శ్రీరామాలయంలోని పట్టాభిరామస్వామి వార్ల ఆలయంలో మరియు శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద ఉత్సవ మూర్తులను కళ్యాణ పీటలపై కొలువు తీర్చి సుగంధ పరిమళాల పుష్పాలతో ప్రత్యేక అలంకరణ చేసి వేద పండితుల మంత్రోచ్చరణ మంగళ వాయిద్యాల నడుమ విశేష పూజలను చేసి శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని గ్రామంలోని భక్తజనులు అంగరంగ వైభవంగా అర్చక స్వాములు కళ్యాణ మహోత్సవాన్ని వేద పండితుల అంతరాచరణలతో మంగళ వాయిద్యాల నడుమ కనుల పండుగగా జరిపించారు. ఈ కళ్యాణ మహోత్సవాన్ని జరిపించేందుకు పెద్దలుగా గ్రామ ప్రజలే పెళ్లి దంపతులుగా, అక్షింతలే తలంబ్రాలుగా, అర్చక స్వాములే ఆచరణాత్మకంగా కళ్యాణ మహోత్సవాన్ని జరిపించారు. ఈ శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాలను తిలకించేందుకు గ్రామంలోని భక్తజనులు, మహిళా భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామి అమ్మవార్లకు కర్పూర నీరాజనలను సమర్పించి విశేషం చేసి స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ అన్న ప్రసాదాలను, వడపప్పు, పానకం, నైవేద్యములను స్వీకరించారు.
ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలంలోని శ్రీ రామనవమి పండుగను పురస్కరించుకుని శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం ప్రతి గ్రామంలోనూ ఘనంగా నిర్వహించారు. ఈ పండుగ సందర్భంగా గొట్లగట్టు, వద్దిమడుగు, రెగడపల్లి, కొనకనమిట్ల, పేదారికట్ల గ్రామాలతో పాటు ప్రతి ఒక్క తమ గ్రామంలోనూ రామాలయంలోని శ్రీరాముడి సీతాదేవి కళ్యాణం ఘనంగా చేసి తమ తమ భక్తిని చాటుకున్నారు. పలు గ్రామాలలో అయితే కళ్యాణ మహోత్సవ అనంతరం భక్తులకి అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. సాయంత్రం పూట స్వామివారి ఉత్సవ విగ్రహాలను ఘనంగా ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. ప్రపంచ దేశాలలోనే భారతదేశాన్ని ఒక శక్తివంత దేశంగా నిలిపిన వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని, నరేంద్ర మోడీ పాలనలో భారతదేశం అన్ని రంగాలలో ముందుకు వెళుతుందని పివి కృష్ణారావు అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ పివి కృష్ణారావు ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎస్ శ్రీనివాస్ బీజేపీ జెండాను ఎగురవేసి మిఠాయిలు పంచిపెట్టారు. అనంతరం ఆయన కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ బీజేపీ పార్టీకి కార్యకర్తలే వెన్నుముకని, సబ్కా సాత్ సబ్కా వికాస్ కార్యక్రమాన్ని అట్టడుగు వర్గాలు అందరికీ చేరేటట్లు చూడాలని పిలుపునిచ్చారు. భారతదేశంలో ప్రపంచ దేశాలతో ధీటుగా ముందుకు తీసుకువెళ్లిన వ్యక్తి ప్రధాని నరేంద్ర మోడీ అని, అమెరికా ఇతర అగ్రదేశాలు కూడా భారతదేశంలో నరేంద్ర మోడీ శక్తి సామర్థ్యాలను కొనియాడుతున్నారని అన్నారు. భారతదేశాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లే ఏకైక నాయకుడు ప్రధాని నరేంద్ర మోడీ అని, ఆయన రాజకీయాలలో కొనసాగినంత కాలం ప్రధానమంత్రిగా దేశానికి సేవ చేయాలని ప్రపంచం కోరుకుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కో కన్వీనర్ దేవిశెట్టి చంద్రశేఖర్, పట్టణ అధ్యక్షులు పాదర్తి ఆంజనేయులు, శాతరాజుపల్లి ప్రవీణ్, శ్రీకాంత్, డాక్టర్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు. జగదాభిరాముడు, సకల గుణాధాముడు సీతారామచంద్రమూర్తిని స్మరించుకుంటూ భక్తజనం అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో యావత్ ప్రజలు జరుపుకునే పండుగ శ్రీరామనవమి. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో గ్రామ గ్రామాన అంగరంగ వైభవంగా శ్రీరామనవమి వేడుకలను భక్తకోటి జనం ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా కొమరోలులోని రామాలయంలోని ఈ వేకువజాము నుండే భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కాయ కర్పూరం సమర్పించి సీతా సమేత శ్రీరాముడి ఆశీస్సులను పొందారు. అనంతరం పది గంటల సమయంలో సీతారాముల కళ్యాణాన్ని ఆలయ పూజారి సదాశివయ్య ఆధ్వర్యంలో కొత్త జంటలు పాల్గొనగా ఘనంగా నిర్వహించారు. అనంతరం శ్రీరామనవమి నాడు ప్రీతిపాత్రమైన పానకం, వడపప్పును భక్తులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి సదాశివయ్య మాట్లాడుతూ శ్రీరామనవమి పండుగ దేశం నలుమూలలా వాడవాడలా జరుపుకుంటారని, ఇది అందరికీ ఆదర్శమైన పండుగ అని, సీతారాముల అన్యోన్యమైన దాంపత్యం, లక్ష్మణుడి నిస్వార్థమైన సహకారం, భరతుడి నిష్కలంక భక్తి, శ్రీరాముడి పట్ల హనుమంతుడి అంతలోనే ప్రేమ, ఈ బంధాలు అందరి జీవితాలలో కుటుంబాలలో ఉండాలని ఆకాంక్షిస్తూ శ్రీరామనవమి పండుగ జరుపుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు, ఆలయ కమిటీ నిర్వాహకులు పాల్గొన్నారు.
నంద్యాల జిల్లా శ్రీశైల మండలం సున్నిపెంట ఏపీ జెన్కో కాలనీలో తెల్లవారుజామున రెండు చిరుతపులులు సంచారం కలకలం రేపింది. చిరుతపులుల దృశ్యాలు సీసీటీవీ కెమెరాలో రికార్డు అయ్యాయి. సీసీ కెమెరాలు రికార్డు అయిన దృశ్యాలను చూసి జెన్కో ఉద్యోగస్తులు అప్రమత్తమయ్యారు. స్థానిక అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. అటవీ అధికారుల సూచన మేరకు అప్రమత్తంగా ఉండాలని కాలనీ వాసులకు అటవీశాఖ అధికారులు సూచనలు చేశారు. గతంలో కూడా పలుమార్లు సున్నిపెంట కాలనీలో చిరుతపులులు సంచారం చోటు చేసుకుంది. గతంలో రెండు నెలల క్రితం జెన్కో కాలనీ సమీపంలోనే ఓ ఇంట్లో చిరుతపులి ప్రవేశించి వారి పెంపుడు కుక్కను సైతం చంపేసిన సంఘటనలు చోటు చేసుకున్నాయి. రెండున్నర నెలల తరువాత మరో రెండు చిరుతపులులు సంచారం కలకలం రేపుతుంది. నల్లమలకు సున్నిపెంట సమీప గ్రామం కావడంతో తరచూ ఊర్లలోకి చిరుతపులులు సంచారం పరిపాటిగా మారింది. రాత్రి వేళలో స్థానిక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అటవీశాఖ అధికారులు తెలియజేశారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అనుముల వీడులోని సీతారామాలయంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీరామనవమి పురస్కరించుకుని సీతారాముల కళ్యాణం ఆలయ ధర్మకర్త పిడతల ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. కుటుంబ సమేతంగా ప్రవీణ్ కుమార్ రెడ్డి సీతారాముల కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. పూజా కార్యక్రమాల అనంతరం అర్చకులు అందించిన తీర్థ ప్రసాదాలు ప్రవీణ్ కుమార్ రెడ్డి దంపతులు స్వీకరించారు. శ్రీరామనవమి పురస్కరించుకుని భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి శ్రీరామనవమి పండుగ ఆలయంలో ఘనంగా నిర్వహిస్తామని పిడతల ప్రవీణ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక గ్రామ ప్రజలు భారీగా పాల్గొన్నారు. ఉద్యోగులకు బదిలీలు సర్వసాధారణమని, ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్న చోట నిష్పక్షపాతంగా ప్రజలతో, నాయకులతో, తోటి అధికారులతో, కార్యాలయ సిబ్బందితో, జిల్లా అధికారులతో సమన్వయంగా పనిచేసిన వారే ఉత్తమ ఉద్యోగులని కొమరోలు మండల పరిషత్ అధ్యక్షురాలు కామూరి అమూల్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమలూరు మండలంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ ఏపీఓ మహాలక్ష్మి కార్యాలయ ఉద్యోగులు ఇతర ప్రాంతాలకు బదిలీపై వెళ్తున్న సందర్భంగా ఘనంగా ప్రత్యేక వేడుకలు సమావేశాన్ని నిర్వహించారు. మండల పరిషత్ అధ్యక్షురాలు కామూరి అమూల్య అధ్యక్షతన మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వల్లి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముందుగా ఏపీఓ మహాలక్ష్మి, మండల పరిషత్ అధ్యక్షురాలు కామూరి అమూల్య, ఎంపీటీసీ కామూరి శ్రీనివాసరెడ్డి, మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వల్లీలను ఆమె ఉపాధి హామీ ఉద్యోగులు ఘనంగా సన్మానించారు. అనంతరం జరిగిన సమావేశంలో ఎంపీపీ అమూల్య, ఎంపీడీఓ సయ్యద్ మస్తాన్ వల్లి మాట్లాడుతూ ఉపాధి హామీ ఏపీఓ మహాలక్ష్మి ఎంతో బాధ్యతగా విధులు నిర్వహిస్తారని, విధి నిర్వహణలో అలసత్వం వహించరని, ఉపాధి హామీకి సంబంధించి సమాచారాన్ని ఎప్పటికప్పుడు అధికారులకు అందజేస్తుంటారని, ఇలాంటి అధికారులు ఇతర ప్రాంతాలకు బదిలీ కావటం కొంత బాధాకరమైన బదిలీలు సర్వసాధారణమని అన్నారు. మహాలక్ష్మి రాచర్లకు వెళ్తున్న సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలిపారు. అలాగే బదిలీలపై వెళ్తున్న ఉపాధి హామీ ఉద్యోగులు ఈసీ కోటిరెడ్డి, టెక్నికల్ అసిస్టెంట్లు లక్ష్మీరెడ్డి, కటారి శ్రీనివాసులు, కంప్యూటర్ ఆపరేటర్లు కృష్ణమోహన్, నిరంజన్ గుప్తాలకు కూడా శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఏపీఓ మహాలక్ష్మిని బదిలీపై వెళ్తున్న ఉపాధి హామీ ఉద్యోగులను ఎంపీపీ అమూల్య, ఎంపీటీసీ కామూరి శ్రీనివాసరెడ్డి, ఎంపీడీఓ సయ్యద్ మస్తాన్ వల్లి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, మండల పరిషత్ కార్యాలయ ఉద్యోగులు ఇతరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో రామస్వామి ఆలయంలో శ్రీ రామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు కట్టా సతీష్ శాస్త్రి ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చరణలతో శ్రీరాముల వారి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. శ్రీరాముల వారి కళ్యాణంలో దప్పలి ఓపుల్ రెడ్డి, వారి కుమారులు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. కళ్యాణం అనంతరం అర్చకులు కట్టా సతీష్ శాస్త్రి తీర్థ ప్రసాదాలు అందజేశారు. గ్రామ పెద్దలు, రామాలయ ఆలయ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. రీడ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో వయోజన విద్యా కేంద్రాలు కొమరోలు మండలంలో పద్నాలుగు గ్రామ పంచాయతీలు నిర్వహిస్తున్నట్లు సంస్థ అధ్యక్షులు బ్లెస్సింగ్టన్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమలూరు మండలంలోని పద్నాలుగు గ్రామ పంచాయతీలలో లిటరసీ ఇండియా ట్రస్ట్ ఎల్ఐటి సహకారంతో రీడ్ స్వచ్ఛంద సంస్థ నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా చేసేందుకు రాత్రి పగలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాల ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా Union Bank manager Sheikh Abdullah Farooq పాల్గొని ప్రారంభించారు. సంస్థ ఆధ్వర్యంలో శిక్షణ పొందిన పదిహేను మంది వాలంటీర్లకు పలకలు, పుస్తకాలు, లైట్, బ్లాక్ బోర్డులు ఆయన చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సంస్థ అధ్యక్షుడు బ్లెస్సింగ్టన్ మాట్లాడుతూ వయోజనులకు అక్షరాస్యులను చేసే లక్ష్యంతో రీట్ సంస్థ కొమరోలు మండలంలో పద్నాలుగు పంచాయతీలలో రాత్రి సమయాలలో బడులు నిర్వహించి వయోజనులను అక్షరాస్యులను చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద సంస్థ ప్రెసిడెంట్ బ్లెస్సింగ్టన్, కోఆర్డినేటర్లు మరియు టీచర్స్, పాస్టర్ బీజన్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.
Audio Jungle.